ఇక ప్రకాశం బ్యారేజీకి వరద పోటెత్తుతుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్న తాజా పరిస్థితిని మనకు నరసింహారావు లైవ్ లో అందిస్తారు. నరసింహారావు, చూస్తున్నాం రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు కూడా నిలిచిపోయేంతగా వరద ప్రవహిస్తోంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద పరిస్థితి ఎలా ఉంది? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
వంశీ, ఆంధ్రప్రదేశ్లోనే గత 3 రోజుల నుంచి కురిసినటువంటి వర్షాలు ఆంధ్రప్రదేశ్ను అతలాకుతలం చేశాయని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ముఖ్యంగా కృష్ణా, గుంటూరు పూర్తిగా కూడా జలమయమై ఈ రెండు పట్టణాలు కూడా. ఇందులో భాగంగా మనం చూసుకుంటే కూడా విజయవాడకి పూర్తిగా కూడా వరద నష్టం జరిగింది. కొన్ని కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. ఇందులో భాగంగా మనం చూస్తే కూడా ప్రకాశం బ్యారేజీకి కూడా వరద ముప్పు తగులుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. కృష్ణా నది దగ్గర ప్రకాశం బ్యారేజీ పోటెత్తుతుంది. కృష్ణా నదిలో నీళ్లు మనం చూడొచ్చు. ప్రవాహం పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నాయి. అంతేకాకుండా కూడా ప్రకాశం బ్యారేజీ అంచులు కూడా తాగుతున్నాయి. ప్రత్యక్షంగా మన విజువల్స్ లో చూడొచ్చు కూడా. అంతేకాకుండా కూడా ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి మొత్తం 74 గేట్లు ఉన్నాయి. 74 గేట్లు కూడా 71 గేట్లు కూడా దశల వారికి కూడా అధికారులు అంచనాలు కూడా లేపటం చూసాము. అయితే కాకుండా కూడా ప్రస్తుతం 3 గేట్లు మాత్రమే ఎత్తలేదు. ఆ 3 గేట్లు కూడా మనకు కనపడుతున్నాయి. అయితే అవి లిఫ్ట్ చేయకపోవడానికి కారణాలు కూడా కొన్ని చెప్తున్నారు అధికారులు. ఈ ఏదైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొన్ని పడవలు, ఈ బోట్లు కానీ ఈ వరదకి ప్రవాహానికి వాటర్తో కొట్టుకుంటూ వచ్చాయని, ఆ కొట్టుకుంటూ వచ్చినటువంటి పడవలు బోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఈ గేట్లకు తాకాయని చెప్పేసి, దీంతో అక్కడ ఉన్నటువంటి బోట్లకి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో స్ప్రింగ్ తెగిందని చెప్పేసి దాంతో ఈ 3 గేట్లు కూడా రిపేర్లో ఉన్నాయని చెప్పేసి వాటిని లిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా కూడా ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద ప్రవాహం పూర్తి స్థాయిలో కూడా ప్రవహిస్తుంది. ప్రకాశం బ్యారేజీకి ఇప్పటి వరకు కూడా బ్యారేజీకి దాదాపు 125 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇప్పటి వరకు కూడా ఇంత ప్రవాహం ఎప్పుడు కూడా రాలేదని మనం చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడో 1903వ సంవత్సరంలో ఎప్పుడో 10,94,422 క్యూసెక్ల నీళ్లు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం మనం చూస్తే ఇప్పటికే దాదాపు 11 లక్షల దాదాపు నీళ్లు క్యూసెక్ల నీరు ఇప్పటికే చేరినట్టు మనం చెప్పుకోవచ్చు. వరద ముప్పు కూడా ప్రకాశం బ్యారేజీకి పొంచి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రకాశం బ్యారేజీపై కూడా మరి కాసేపట్లో ప్రవాహం బ్యారేజీ పైన కూడా ప్రవహించే అవకాశాలు ఉన్నాయని, ఇటు ప్రకాశం బ్యారేజీ పైన రాకపోకలు కూడా నిలిపివేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కూడా గేట్లు పూర్తిగా కూడా అధికారులు ఇప్పటికే పూర్తిగా కూడా ఎత్తివేశారు. అంతేకాకుండా కూడా నీటిని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రవాహం కూడా పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే 23 అడుగులు ప్రకాశం బ్యారేజీ హైట్, అలాంటిది 23 అడుగులు కూడా వచ్చి తాకుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఎక్కడైతే ఉందో ప్రకాశం బ్యారేజీ నుంచి మనం చూస్తే కూడా రైల్వే ట్రాక్ కృష్ణా కెనాల్ ఏదైతే ఉందో ఆ కృష్ణా కెనాల్ కూడా వాటర్ తాకుతున్నాయి. ఆ విజువల్స్ చూడొచ్చు, ఇప్పటికే రైల్వే అధికారులు కొన్ని అత్యవసరంగా ఉన్నటువంటి కానీ కొన్ని రైళ్లు మాత్రమే ఇటు నడుపుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడైతే ఉందో ఈ కృష్ణా కెనాల్ రైల్వే బ్రిడ్జి ఉందో అక్కడికి వచ్చేసరికి రైళ్లు చాలా స్లోగా కూడా పంపిస్తున్నారు. ఒకవైపు ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చూడొచ్చు, ఎక్కడైతే ఉన్నారో కొన్ని పోస్టుల దగ్గర కానీ కొంత మందిని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు కూడా ఎవరైతే ఉన్నారో సిబ్బందిని కూడా ఇక్కడ అలర్ట్ గా ఉంచారు. మరోవైపు ఇక్కడ చూడొచ్చు మనం కృష్ణా ప్రవాహం ఏదైతే ఉందో నదీ ప్రవాహం పూర్తిగా కూడా ప్రవాహం కొనసాగుతుంది. అలలు ఎగసిపడుతున్నాయి. అంతేకాకుండా కూడా వాటర్ వెనక్కి తంతుందో కూడా మనం చూడొచ్చు విజువల్స్. అయితే ప్రధానంగా కూడా మనం చూస్తే కూడా ఎగువ ప్రాంతంలో ఎక్కడైతే ఉందో శ్రీశైలం కానీ, అంతేకాకుండా కూడా నాగార్జున సాగర్ కానీ, పులిచింత ప్రాజెక్టు, ఇప్పటికే ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండల మాదిరిగా అయ్యాయి. దీంతో ప్రాజెక్టులకి అత్యధికంగా నీళ్లు ఉన్న నేపథ్యంలోనే పైన అన్ని ప్రాజెక్టులు కూడా గేట్లు ఎత్తివేశారు. దీంతో పులిచింత ప్రాజెక్టు అత్యధికంగా కూడా కృష్ణానదిలో కలుస్తున్న నేపథ్యంలోనే కృష్ణానది ప్రవాహం పెరుగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ ప్రకాశం బ్యారేజీ దగ్గర లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తం చేసింది. అధికారులు ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎక్కడైతే ఉందో సీతానగర్ కానీ ఇటు ఉండవల్లి కానీ మనం చూడొచ్చు, ఎదురుగా చూస్తే సీతానగర్ పూర్తిగా కూడా నీటిలో మునిగిపోయి కనపడుతుంది. అంతేకాకుండా కూడా ఈ వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలోనే అందరూ అధికారులు కూడా అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు ముఖ్యంగా మనం చూస్తే కూడా ఎక్కడైతే ఉందో ఈ నీళ్లు ప్రవాహం పెరుగుతున్నటువంటి కిందకి ఎక్కడైతే ఉందో ముఖ్యంగా మనం చూస్తే కూడా అవనిగడ్డకి వెళ్తుంది. ఈ అవనిగడ్డ ప్రాంతాన్ని పూర్తి కూడా అధికారులు అప్రమత్తం చేశారు. కొన్ని గ్రామాలని నీటి చుట్టేసినట్టు కూడా తెలుస్తుంది. సో కృష్ణా నది పరివాహక ప్రాంతాలన్నింటిని కూడా ఇప్పటికే అధికారులు అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడ ఉన్నటువంటి వాళ్ళ గ్రామాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ దగ్గర ప్రవాహం అయితే పోటెత్తుతుంది. పెద్ద స్థాయిలో కూడా వాటర్ ప్రవాహం వస్తుంది. ఇప్పటికే 71 గేట్లు కూడా పూర్తిగా కూడా అన్నింటిని కూడా ఎత్తేశారు. మరోవైపు అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రకాశం బ్యారేజీపై ప్రత్యేకంగా కూడా నిఘా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కూడా ఈ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి రాకపోకలు కానీ పెద్ద పెద్ద వాహనాలు కానీ వాటన్నిటిని కూడా నిలిపివేస్తున్నారు. అంతేకాకుండా కూడా బ్యారేజీ ఇప్పటికే 125 సంవత్సరాలు చరిత్ర ఉంది. కానీ ఇంత పెద్ద స్థాయిలో ప్రవాహం రావడం మాత్రం ఇదే మొదటిసారి. గతంలో ఎప్పుడో ఒకసారి వచ్చాయి, కానీ ఇప్పుడే ఇంత హై స్థాయిలో కూడా రావడంతో సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ కూడా బ్యారేజీ మీద కూడా ప్రవహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కృష్ణా నదికి ఈ వాటర్ ప్రవాహం అయితే ఇవాళ రేపు కూడా ఇదే ఉధృత కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వంశీ.
పైన ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల మూడు ప్రాజెక్టులు కూడా నిండుకుండలా మారాయి. అధికారులు గేట్లను కూడా ఎత్తివేశారు. సో ఆ వరద కూడా ప్రకాశం బ్యారేజీకి ఖచ్చితంగా తాకే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రేపు ఖచ్చితంగా వరద తాకుతుంది. మరోవైపు తెలంగాణ నుంచి కూడా మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతానికి విజయవాడ, హైదరాబాద్ మధ్య రాకపోకలు కూడా నిలిచిపోయాయి. బ్రిడ్జిలు కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ వరదంతా ప్రకాశం బ్యారేజీకి వస్తుంది. మీరు చెప్పినట్టుగా నీరు ఎదురు వస్తూ ఉన్న పరిస్థితులు కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అధికారులు ఏం చేయబోతున్నారు? ఒక్కసారిగా ఈ వరదంతా ప్రకాశం బ్యారేజీని ముంచెత్తే అవకాశాలున్నాయి. మరి ఈ నేపథ్యంలో అధికారులు ఎటువంటి జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు? అదేవిధంగా ఏం చేయబోతున్నారు అధికారులు?
ప్రస్తుతం ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే విజయవాడలో తిష్ట వేస్తున్నారు. అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో అధికారులు ఇప్పటికే ఫీల్డ్ మీద ఉన్నారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే బుడమనేరు కట్టలు దిగి ఇప్పటికే విజయవాడ మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా నీటిలో మునిగిపోయింది. విజయవాడలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సింగ్ నగర్ కానీ, న్యూ రాజేశ్వరి కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, తోటావారి కాలనీ కానీ, ఇలా కృష్ణలంక కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా నీటి మునిగాయి. ఇప్పటికే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. మరోవైపు కృష్ణానది ప్రవాహం అత్యధికంగా గంట గంటకి ప్రతి నిమిషానికి కూడా ప్రవాహం వేగం పెరుగుతుంది. అంతే ముఖ్యంగా కూడా మనం చూసుకుంటే ఎగువ ప్రాంతం అయినటువంటి ఎక్కడైతే ఉందో శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పులిచింతల ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండు కుండలాగా ఉన్నాయి. ప్రాజెక్టులు మించి కూడా వాటర్ ఉండటంతోనే వాటన్నిటిని కూడా గేట్లు ఎత్తేసి దిగువ ప్రాంతాన్ని పంపిస్తున్నారు. దీంతో దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణానది కానీ, ఇటు ప్రకాశం బ్యారేజ్ కానీ, ప్రకాశం బ్యారేజీ పూర్తి స్థాయిలో కూడా నీటి మట్టం రోడ్డు మీదకి వచ్చింది. ఇక మరి కాసేపట్లో రోడ్డు మీద కూడా ప్రవహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇక గుంటూరుకి ఇటు ఎక్కడైతే ఉందో విజయవాడకి మధ్య రాకపోకలు కూడా మరి కాసేపట్లో నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే హైదరాబాద్కి ఇటు విజయవాడ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఎక్కడైతే ఉన్నాయో కొన్ని చోట్ల ఇప్పటికే ఐతవరం కానీ, ఇటు ఎక్కడైతే ఉందో కీసర వద్ద జాతీయ రహదారిపై నీళ్లు రావటం కానీ ఇప్పటికే రాకపోకలు కూడా నిలిచిపోయాయి. సో మొత్తం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ రికార్డు స్థాయిలో నీళ్లు రావడంతో ఇప్పటికే అధికారులు అయితే అప్రమత్తయ్యారు. అధికారులు పూర్తి స్థాయిలో కూడా ఈ బ్యారేజీ పైన నిఘా పెట్టారు. అంతేకాకుండా కూడా ఇప్పటికే ఎక్కడైతే ఉన్నాయో బోట్లు కూడా దీనికి కొన్ని ఈ ప్రవాహాన్ని కొట్టుకుంటూ వస్తున్నాయి. అంటే ఈ బోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయని కూడా అధికారులు కొంత అనుమానాలు వస్తున్నాయి. ఈ బోట్లు ఎవరైనా కావాలని పంపిస్తున్నారా, లేకపోతే ఇవి ఎవరైనా మత్స్యకారులు వేటకు వెళ్తా వెళ్తా కొన్ని అక్కడ కట్టివేస్తే అవి తాడులు తెగి వస్తున్నాయా అనే కోణంలో కూడా అనుమానంగా వస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ ప్రవాహం అయితే పెరుగుతుంది. దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తీసుకెళ్తున్నారు. మరోవైపు కృష్ణా జిల్లా నాగాయలంక దగ్గర నలుగురు మత్స్యకారులు ఏటకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఆ పడవలు పోలీసులు కళ్ళు గప్పి కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆ తర్వాత వాళ్ళు కొట్టుకెళ్లే ప్రయత్నం, ప్రవాహం పెరగడంతో ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ తోటి మత్స్యకారులు కూడా నలుగురిని కాపాడటం కూడా చూసాం. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం కృష్ణానది ప్రవాహం అయితే ఉధృతం దాల్చుతుంది. కృష్ణానది ఉగ్రరూపం దాల్చుతుంది. ప్రవాహం గంట గంటకు కూడా పెరుగుతుంది. దీంతో ప్రకాశం బ్యారేజీకి కూడా ముప్పు పొంచి ఉన్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. Vamsi.
Right, thank you Narasimharao.